కమేడియన్గా వెండితెరకు పరిచయమై తర్వాత హీరోలుగా మారిన వారు చాలామందే ఉన్నారు. అందులో టాలీవుడ్ మోస్ట్ టాలెంటెడ్ ఆర్టిస్టులలో సునీల్ కూడా ఒకరు. కమేడియన్గా ఈయన చూడని సక్సెస్ లేదు, ఎక్కని శిఖరం లేదు. సినీ రంగ ప్రవేశానికి అష్ట కష్టాలు పడిన నటుల్లో సునీల్ కూడా ఒకరు. మంచి రోల్స్ దక్కించుకునే వరకు తినడానికి డబ్బులు లేనంతగా ఇబ్బందులు పడ్డాడు. సునీల్, త్రివిక్రమ్ శ్రీనివాస్ కలిసి ఒకే రూమ్ని షేర్ చేసుకోవడమే కాదు, ఉన్న కాస్తో కూస్తో డబ్బులను ఇద్దరు జాగ్రత్తగా ఖర్చు చేసుకునేవారట. నువ్వు నేను, నువ్వు లేక నేను లేను, నువ్వు నాకు నచ్చావు ఈ సినిమాల్లో సునీల్ చేసిన కామెడీని ఇప్పటికీ తెలుగు హాస్యప్రియులు గుర్తు చేసుకుని మరీ హాయిగా నవ్వుకుంటారు. తర్వాత హీరోగా మారిన సునీల్ మొదట తను హీరోగా నటించిన అందాల రాముడు, మర్యాద రామన్న తదితర సినిమాలు అన్ని కమర్షియల్ హిట్ అయ్యాయి. ఇదిలా ఉండగా హీరోగా మారిన సునీల్ కొత్త మూవీ ఫంక్షన్లో సినిమా విశేషాల గురించి చెబుతూ మధ్యలో తనకు ఎదురైన ఒక వింత సంఘటన గురించి చెప్పుకొచ్చారు. తను సొంతం సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఆ సినిమా కోసం న్యూజిలాండ్ వెళ్లారట. అక్కడ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని వస్తూ సింగపూర్లో దిగారట. అప్పుడు ఎయిర్పోర్ట్లో ఒక ఫ్యామిలీ రెండేళ్ల పాపతో వచ్చి ఆ అమ్మాయిని తన చేతిలో పెట్టి తనతో ఫోటో తీసుకున్నారట. అది అభిమానుల కోసం సరదాగా తీసుకున్న ఫోటో అయినా మళ్ళీ ఇన్నేళ్ల తరువాత ఆ అమ్మాయే ఇప్పుడు నా సినిమా హీరోయిన్, ఇలా యాక్ట్ చేయాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదని, ఇలా జరగటం ఎంతో ఆనందంగా ఉందని హ్యాపీగా ఫీల్ అయ్యారు సునీల్. ఒక్కోసారి ఇలాంటి వింత సంఘటనలు ఎదురవుతాయి అనుకుంటూ స్మైల్ ఇచ్చాడు హీరో సునీల్. మరోవైపు సునీల్ ప్రస్తుతం క్రాంతి మాధవ్ దర్శకత్వంలో ఉంగరాల రాంబాబు అనే సినిమాలో నటించాడు. క్రాంతి మాధవ్ ఖాతాలో మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు వంటి హిట్ సినిమా ఉన్నప్పటికీ ఉంగరాల రాంబాబు సినిమాను కొనేందుకు ఎవరూ ముందుకు రావడం లేదని ఫిలిం నగర్ సర్కిల్లో వినిపిస్తుంది. నిజానికి ఈ సినిమాను పోయిన వేసవిలోనే విడుదల చేద్దాం అనుకున్నారు. అయితే బయ్యర్లు ముందుకు రాకపోవడంతో సినిమా విడుదల కష్టంగా మారింది. మరి సునీల్ సినిమా ఎటు టర్న్ తీసుకుంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.